హలో, రైతు నేస్తానికి స్వాగతం. నేను మీ మొహమ్మద్ రయాన్. ఇప్పుడు మనము కూరగాయలలో కానీ మనము మామిడి తోటలో కానీ ముఖ్యంగా వచ్చే ప్రాబ్లం ఏంటంటే పూత వస్తుంది, కాతలు కూడా వస్తాయి. కాకపోతే ఏంటంటే ఆ కాత అనేది రాలిపోతుంటుంది, పూత కూడా రాలిపోతుంటుంది. చాలా ప్రాబ్లమ్స్ అనేది రైతులందరూ ఫేస్ చేస్తున్నారు. ఈ పూత రాలకుండా పూత నిలవడానికి, కాయ సైజు పెరగడానికి, కాయ మంచి రావడానికి నేను ఒక మంచి మందు గురించి మీకు చెప్తున్నాను. అదే మనకి HORTICAB. ఇది ఏరీస్ కంపెనీ వారిది. దీంట్లో హార్టిక్యాబ్లో మనం చూసుకున్నట్లయితే చూడండి, water soluble calcium seven point fifty percent ఉంటుంది. అదే వాటర్ వాటర్ సాల్యుబుల్ బోరాన్ అనేది మనకి zero point seventy five percent ఉంటుంది. నైట్రోజన్ కూడా మనకి ఫైవ్ పర్సెంట్ ఉండడం వల్ల మనకి ఏంటంటే పూత రాలకుండా పూత నిలవడానికి, ఆడపూతలు రావడానికి, కాయ సైజు పెరగడానికి, కాత నిలవడానికి కూడా ఈ HORTICAB అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. మనం ఇది లీటర్కి చూసుకున్నట్లయితే డ్రిప్ ద్వారా ఎక్కిస్తే టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఎక్కించుకోవాలి. మనం స్ప్రేయింగ్ చేస్తే టూ టు త్రీ ఎంఎల్కి లీటర్కి టూ టు త్రీ ఎంఎల్ వేసుకోవాలి. మనము పూత నిలవడానికైనా కానీ కాత మంచి రావడానికైనా కూడా ఈ HORTICAB అనేది ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్తున్నారు రైతులు. ఇంతకుముందు కొట్టిన రైతులు కూడా మేము ఫీడ్బ్యాక్ తీసుకున్నాము. ఆ ఫీడ్బ్యాక్ ద్వారా మీకు తెలియజేస్తాం.
మన పేరు?
నా పేరు గంగాధర్.
గంగాధర్. ఎక్కడన్నా మనది?
మనది భువనగిరి డిస్టిక్, వెల్పల్లి గ్రామం అమ్మ.
ఓకే. మన ఎరీస్ కంపెనీ వారి HORTICAB కొట్టినాక ఎట్లా ఉన్నదన్న మన మామిడి తోటలో?
ఇది మంచిగానే ఇప్పుడైతే చాలానే మంచిగా పెరుగుదల అయింది, కాయ మంచిగా తగిలింది, సెట్ అయిపోయింది మొత్తం ఈ మందుతోని అన్న.
ఓకే. ఇంతకుముందుకు పిందె గిట్లా ఎట్లా రాలిపోయి ఉండనా?
చాలా రాలిపోయింది కానీ ఇది మందు కొట్టిన శాతం చాలా మంచిగానే ఖాతా మంచిగానే తగిలింది, మంచిగానే దొడ్డు అయింది, మరలా పెరుగుతుంది అన్న.
ఓకే. ఇది అందరు కొట్టుకోవచ్చు అనేది?
అందరు కొట్టుకోవచ్చు, మాకైతే ఇది సెట్ అయిపోయింది ఈ మందు అయితే మేము వాడితే.
ఓకే అన్న. ఓకే, thank you అన్న.
Thank you అట్లా.
ఓకే.
అదేవిధంగా మొక్క పెరుగుదలకు, అభివృద్ధికి ఇది ఎంతగానో సహాయపడుతుంది. బలమైన కణ గోడలను ఏర్పడేందుకు సహాయపడుతుంది. పండ్ల నాణ్యతను మెరుగుపరుస్తుంది. పండ్ల విడిపోవడం, చీదనను నివారిస్తుంది. పండ్లు, పాలీలు, పప్పుల పువ్వులను బాగా ఏర్పడేలా చేస్తుంది మన HORTICAB. ఇది HORTICAB వాడడం వల్ల రైతులు అధిక దిగుబడి పొందడానికి ఎంతో ఆస్కారం ఉందని చెప్తున్నాను. Thank you so much.